మహా అన్నదానం, మహా అన్నదానం ఈ నెల ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం పది గంటలకు అమృతలూరులోని మాదిగపల్లి బాబు జగజ్జీవన్ రామ్ పార్కు సెంటర్ నందు కీర్తిశేషులు శ్రీమతి గడ్డిపాటి ఆదిశేషారత్నమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ గడ్డిపాటి ప్రభాకర్రావు గారు సుమారు ఐదు వేల మందికి మహా అన్నదానం నిర్వహించుతున్నారు. కావున గ్రామ మరియు పరిసర ప్రాంత ప్రజలు కుల, మత, వర్గ భేదము లేకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోగలరని ఆశిస్తున్నాము. ఇట్లు భవదీయుడు శ్రీ గడ్డిపాటి ప్రభాకర్రావు గారు. ఫోన్ నంబర్ ఏడు ఎనిమిది తొమ్మిది మూడు ఎనిమిది నాలుగు ఒకటి ఎనిమిది నాలుగు తొమ్మిది.